అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశి చరిత్ర. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని విశ్వాసం. ఒక కథనం ప్రకారం ఈ రోజునే దేవతలు, ఋషులు, ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నారు. మరొక కథలో మూరాసురుడు అనే అసురుడిని సంహరించిన తరువాత శ్రీ మహావిష్ణువు ఆనందంతో దేవతలకు వరం ఇచ్చారు. ఈ ఏకాదశి రోజున నన్ను భక్తితో పూజించే వారికి మోక్షం లభిస్తుంది అని. ఈ కారణంగా ఈ రోజు చేసిన ఉపవాసం, పూజా విధానం ఎంతో మహోత్తరమైనదిగా శాస్త్రాలు చెబుతాయి. ముక్కోటి ఏకాదశి పూజా విధానం. బ్రహ్మ ముహూర్తంలో లేవడం, ఉదయం తొందరగా లేచి శుద్ధిగా స్నానం చేయడం, సంకల్పంగా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని భక్తితో నిర్వహిస్తున్నాను అని మనసులో సంకల్పం చేయాలి. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేసి శ్రీ మహావిష్ణువు లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో లేదా విగ్రహాన్ని అలంకరించాలి. నీరు, పాలు లేదా తులసి జలంతో అభిషేకం చేసి పుష్పాలు, తులసి దళాలతో స్వామిని అలంకరించాలి. నైవేద్యంగా పండ్లు, పాయసం, చక్కెర పొంగలి వంటి సాత్విక నైవేద్యం సమర్పించాలి. ఓం నమో నారాయణాయ, విష్ణు సహస్రనామం వంటి స్తోత్రాలు పఠించాలి. పూర్తి ఉపవాసం లేదా పలహారం చేయవచ్చును. చేయవలసిన పనులు: ఉపవాసం లేదా పలహారం చేయాలి. విష్ణు నామస్మరణ చేయాలి. దానం, సేవ చేయాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. శాంతిగా సద్భావంతో రోజు గడపాలి. చేయకూడని పనులు: ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం లాంటి పదార్థాలను తినకూడదు. మద్యం, పొగ త్రాగడం నిషిద్ధం. అబద్ధాలు, గొడవల జోలికి వెళ్ళరాదు. పగలు నిద్ర పనికిరాదు. తులసి ఆకులు కోయడం నిషిద్ధం.
ముక్కోటి ఏకాదశి ఫలితం. ఈ పండుగను శ్రద్ధతో ఆచరించడం ద్వారా పాప విముక్తి, ఐశ్వర్యం మరియు శాంతి లభిస్తాయి. విష్ణు కృప వల్ల మోక్ష మార్గం దొరుకుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.